ఇది ఫ్రెండ్స్ మెగా డిఎస్సికి సంబంధించి సభా ప్రాంగణం. ఇది మూడో షెడ్ అన్నమాట. చూడొచ్చు, ఇక్కడ చైర్స్ అయితే వేశారు నీట్గా. చైర్స్ వేయడంతో పాటు మొత్తం సైడ్లు కూడా చైర్స్ వేశారు. కూలర్స్ కూడా సెట్ చేస్తున్నారండి. అలాగే మ్యాట్స్ కూడా వేశారన్నమాట అందంగా చూడొచ్చు. ఇవన్నీ స్క్రీనింగ్ సెక్షన్ అండి. స్క్రీన్స్ ఏర్పాటు చేయడం కోసం పెడుతున్న సెట్టింగ్ అన్నమాట ఇది. అలాగే అదిగోండి మెయిన్ ఈ కూర్చుంటే మీకు అక్కడ నుంచి కనిపించిద్దండి స్క్రీన్. ఈ టెంట్స్ కూడా వాటర్ ప్రూఫ్ టెంట్స్ అనేవి వాడారండి. వర్షాలు పడినా ఏమాత్రం భయపడాల్సిన పని లేదు. అలాగే కింద వాటర్ వస్తాయని కూడా భయపడాల్సిన పని లేదు. మనకి ఈ సైడ్ ఈ కాలువలాగా అయితే సెట్ చేశారండి మొత్తం. అక్కడే మీకు మొత్తం ఏమి ఇబ్బంది ఉండదు అన్నమాట. అలాగే ఒకసారి ఇది చూడండి, నేను తర్వాత అటువైపు ఉన్నది కూడా చూపిస్తాను మీకు. ఒకసారి ఇక్కడ నుంచి చూడండి ఎలా ఉంది ఏంటి అనేది. అలాగే మన అమరావతి క్యాపిటల్ అప్డేట్స్కి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదండి, మొత్తం చాలా బాగుందండి, అసలు అద్భుతంగా ఉందండి. మొన్నటికి ఈ రోజుకి ఈ రెండు రోజుల్లోనే ఎంత మారిపోయిందో చూడండి, అసలు మీరే చూడొచ్చు, చాలా మారిపోయిందండి మొత్తం. ఇక ఇరవై ఐదో తారీఖుకి ధూమ్ ధామ్గా మన మేడమ్స్కి సార్స్కి అందరికీ పండగేనండి. కొత్త జాబ్స్తో మన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ కలకల్లాడిపోతుందండి. కొత్త ఉపాధ్యాయులతో ఆ స్కూల్స్ కానీ అన్నీ కలకల్లాడతాయి అన్నమాట. చాలా హ్యాపీగా ఉందండి. ఇంతమంది సార్స్ కానీ మేడమ్స్ కానీ జాబ్స్ వస్తున్నాయి అంటే ఒక మంచి ఇదనే చెప్పాలి. ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి పదం వైపు ఒక అడుగు ముందుకే అని చెప్పాలి. చాలా బాగుందండి. వాళ్ళ కోసం ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారనమాట. ఇదిగోండి మ్యాట్ కూడా వేస్తున్నారనమాట నీట్గా. మ్యాట్స్ కూడా ఇదిగోండి పిన్స్ కూడా కొడుతున్నారండి మ్యాట్స్కి. నీట్గా సెట్ చేశారు మ్యాట్లు కూడా. అలాగే మెయిన్ వచ్చేసి రౌండ్ సిస్టమ్ ఉండిద్దండి, స్క్రీనింగ్ సిస్టమ్ అనమాట. మెయిన్లో స్టేజ్ పైన కూడా పెద్ద స్క్రీన్ అయితే ఏర్పాటు చేశారండి, అది కూడా చూడొచ్చు మీరు. ఇదిగోండి మధ్యలో అయితే పెద్ద స్క్రీనింగ్ సెక్షన్ ఉందండి మొత్తం. ఈ మెయిన్ స్టేజీ ఉన్న ఏరియా అండి ఇది. అలాగే ఇదిగోండి వాటర్ ప్రూఫ్ టెంట్స్ పక్కన జల్లులు పడకుండా కూడా మొత్తం సెట్ చేశారు. ఏమాత్రం వాటర్ వచ్చినా కానీ దీనిలోంచి డైరెక్ట్గా బయటకు వెళ్ళిపోయే విధంగా వీటిని అయితే రెడీ చేశారు. మొత్తం చూడొచ్చు మీరు. ఇదిగోండి సెక్యూరిటీ సార్ వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇదిగోండి ఇటువైపు ఇప్పుడే మ్యాట్స్ వేస్తున్నారండి, మ్యాట్స్ వేస్తున్నారనమాట ఇప్పుడే. ఇదిగోండి రౌండ్ టేబుల్ మొత్తం చూడొచ్చు, రౌండ్ రౌండ్ టేబుల్ అన్నమాట. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఇదే మెయిన్ స్టేజ్ అండి, ఏరియా మెయిన్ స్టేజ్ ఏరియా అన్నమాట.
ఇదిగోండి చూడొచ్చు, మొత్తం ఏ జిల్లాకు ఆ జిల్లా ఏ మొత్తం సెట్టింగ్ చేస్తున్నారన్నమాట. అసలు చాలా బాగుందండి ఏర్పాట్లు అయితే చాలా అద్భుతంగా చేశారండి. వర్షాలు పడినా భయపడాల్సిన పని లేదు. ఇటువైపు కూడా చూడొచ్చు మీరు మొత్తం. అది మొత్తం వాక్వే అండి. మూడు వైపులా వాక్వే అయితే సెట్ చేశారనమాట. అటువైపు నుంచి డైరెక్ట్ మధ్యలోకి రావడానికి, ఇటువైపు నుంచి మధ్యలోకి రావడానికి, మళ్ళీ మనం ఇటువైపు నుంచి మధ్యలోకి వెళ్ళటానికి వాక్వేని కూడా చాలా అందంగా సిద్ధం చేశారనమాట. ఇదిగోండి మొత్తం ఇక్కడ నుండి చూడండి. మొన్న వచ్చినప్పుడు ఈ మ్యాట్స్ కూడా వేసలేవు కదండి, ఇప్పుడైతే వేసేసారు మ్యాట్స్ కూడా. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక స్క్రీనింగ్ అయితే ఏర్పాటు చేశారనమాట. చూడొచ్చు, లైటింగ్స్ కూడా పెట్టేశారండి. కొంచెం ఇది ఇది కొంచెం రెడీ అవ్వాల్సి ఉందండి, ఇది రెడీ అవుతుంది అనమాట. ఇంకా ఇది మొత్తం స్క్రీనింగ్ సెక్షన్ అండి మొత్తం. ఇదిగోండి ఇక్కడ ఈ పిల్లర్స్ పెట్టారు కదండి, ఇక్కడ మొత్తం ఈ స్క్రీన్సే పెట్టేస్తారనమాట. ఈ స్తంభాల దగ్గర ఈ మొత్తం లేపేసి ఈ మొత్తం ఒక పది స్క్రీన్స్ దాకా అయితే ఉంటాయండి ఈ ప్రాంగణం మొత్తం. ఈ మెయిన్ ఈ ఇటు పక్క అటు పక్క మధ్యలో సభకు వచ్చేసరికి అది మొత్తం రౌండ్ స్క్రీన్ అండి. చాలా బాగుంది అది కూడా, ఇది కూడా చాలా బాగుంది చూడటానికి. ఇదిగోండి ఇది కొంచెం ఇంకా రెడీ అవుతుంది. ఇదిగోండి చూసారు కదండి ఎంతమంది కార్మికులను పెట్టి ఈసారి ఇరవై ఐదో తారీఖుకి టార్గెట్ అండి, మిస్ అవ్వదు, కన్ఫామ్గా ఈసారి జరిగిపోయిద్ది అనమాట. చూడొచ్చు ఇది మొత్తం. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే నేను మీకోసం కష్టపడి అయితే తీసండి. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే మనం ఏమి ఏమాత్రం ఇన్ఫర్మేషన్ లేనప్పుడు కూడా మన ఛానల్లో ఒక ఇన్ఫర్మేషన్ వీడియో అయితే పెట్టామండి, అది సబ్స్క్రైబ్ చేశారు దానికి కూడా, దీనికి కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఒకసారి మీకు ముందు వైపు జరుగుతున్న పనులు కూడా చూపిస్తానండి వెళ్ళి. ఇక్కడతో ఈ వీడియో ఎండ్ చేస్తానండి, అక్కడ చూపించేసి మీకు ఎలా జరుగుతుంది ఏంటి అనేది. నీట్గా కూలర్స్ ఇవన్నీ పక్కకి పెట్టేశారనమాట. చూడొచ్చు, ఇంకా ఇటువైపు మ్యాట్ వేయాల్సింది వేస్తున్నారు దీనికి కూడా. ఇదిగోండి మ్యాట్స్ అన్ని రెడీగానే ఉన్నాయి పక్కన. ఇటువైపు కూడా కూలర్స్ అనేవి కొంచెం రెడీ చేయాలండి. ఇది మెయిన్ సభా ప్రాంగణం అండి, ఇక్కడ నుండి చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇదే అన్నమాట మెయిన్ సభా ప్రాంగణం. ఒకసారి మీకు బయటికి వెళ్ళి చూపిస్తానండి ఎలా ఉంది ఏంటి అనేది.
ఏర్పాట్లు అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఈ టాయిలెట్స్ కానీ ఇవి కానీ ఇబ్బంది పడాల్సిన పని లేదండి. టాయిలెట్స్ కూడా చాలా సెట్ చేసి పెట్టారనమాట. ఇప్పుడు ఎలా రావాలి ఏంటి అనేది కూడా నేను ఒక వీడియో చేస్తాను అండి, అది కూడా ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి ఇక్కడ అన్నమాట మొత్తం సిద్ధం చేస్తున్నారు చూడండి. బయట కొంచెం పనులు అయితే బ్యాలెన్స్ ఉన్న పనులు అయితే చేసేస్తున్నారండి, మొత్తం చూడొచ్చు మీరు. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మీకు మరి నచ్చిందని అనుకున్నా. నచ్చితే మన అమరావతి క్యాపిటల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా వీడియోస్ కావాలంటే గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి, నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయండి. ఈ సభ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటానండి. ఇరవై ఐదో తారీఖు జరిగే సభ సభకి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే సపోర్ట్ చేసినట్టు ఉండిద్దండి. Thanks for watching. మొత్తం దానికి సంబంధించి ఏర్పాట్లు అన్నమాట, సామాగ్రి అవన్నీ తీసుకొచ్చారు. మొత్తం పార్కింగ్ కోసం అయితే సిద్ధం చేస్తున్నారు అనమాట. వెహికల్స్ కానీ మొత్తం పార్కింగ్ కోసం సిద్ధం చేస్తున్నారు. మొత్తం చూడొచ్చు, టాయిలెట్స్ కూడా అన్ని తీసుకొచ్చి పెట్టారు.